అంబికను పెళ్లి చేసుకోమని చెప్పేసి ఇంట్లో వాళ్ళు ఒత్తిడి చేస్తుండగా యమునను నానా మాటలు అంటూ ఉంటుంది. ఈరోజు నా పెళ్ళి జరగడం కారణం ఈవిడ వల్లే కదా అని అంటుండగా చారుకేశవ, మా అక్క ఏం చేసింది, మీ అన్నయ్య ఏ సంబంధం లేనట్టుగా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, ఒక్కళ్ళ మీద నేరం వేస్తున్నావు అని చారుకేశవ అంటూ ఉంటాడు. ఈలోపు తల దించేసుకుంటుంది అంబిక. అయినా ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో నేను పెళ్లి చేసుకునే అంత ఆలోచన కూడా నాకు లేదు అని విధంగా అంటుండగా వెంటనే అంబిక వాళ్ళ నాన్న, ఎలాగైనా సరే నేనున్నంతసేపు, నేను పోయేంతసేపు అయినా సరే నీకు పెళ్లి చేసి ఇక్కడి నుంచి పంపించాలని నేను నిర్ణయించుకున్నాను అనేసరికి అంబిక షాక్ అయిపోతుంది. అప్పుడు వెంటనే పద్మాక్షి, అయినా ఎప్పుడైనా పెళ్లి చేసుకోవాల్సిందే కదా, ఆచ్చట ముచ్చట అనేది కూడా ఉంటుంది కదా అని చెప్పేసి పద్మాక్షి అంటుంది. ఏ విషయమైనా చెప్పండి, కాకపోతే ఈ పెళ్లి విషయం, ఈ పెళ్లి టాపిక్ నా ముంగట మాట్లాడకండి అని అంబిక కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఈలోపు ఇక యమున చాలా బాధపడుతూ ఉంటుంది. తన గదిలోకి వెళ్ళి చాలా ఏడుస్తూ ఉంటుంది. వెంటనే ఇక విహారి డాక్టర్ చెప్పిన మాటలకు సహస్ర చాలా మోసం చేసిందని కోపంగా ఇంటికి వచ్చేస్తాడు. లోపలికి వెళ్ళేసరికి ఇక తను అలా సోఫాలో కూర్చుంటుంది కదా, ఈలోపు వెంటనే సహస్ర చేపట్టుకొని బయటికి లాక్కొని వచ్చేసరికి ఏమైంది బావా అని చెప్పేసి ఈ విధంగా అడుగుతూ ఉంటుంది. నీతో మాట్లాడే పని ఉందని చెప్పేసి బయటికి తీసుకొని సహస్రను వస్తాడు. ఏంటి బావా అంత కోపంగా నా చేయి పట్టుకొని ఈడ్చుకొచ్చావేంటి అని బయటికి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, నీ గురించి ఒక నిజం తెలిసింది. ఏంటి బావా నా గురించి ఏం నిజం తెలిసింది? నువ్వు డాక్టర్ని కలిసావు కదా, డాక్టర్కి డబ్బులు ఇచ్చావు కదా, అసలు డాక్టర్తో ఎందుకు మాట్లాడావు అని చెప్పేసి విహారీ క్వశ్చన్ వేస్తూ ఉంటాడు. అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు, డాక్టర్ని ఎందుకు కలిశాను అంటే తను డొనేషన్ అంది కదా, అందుకని కలిసి డబ్బులు ఇచ్చాను. నన్ను మోసం చేసావు, చాలా మోసం చేసావు, నీ మోసం ఈరోజు నాకు ఆ డాక్టర్ నిజం చెప్పింది అనే విధంగా విహారీ మాటల మాటలకు సహస్ర షాక్ అయిపోతుంది. ఏంటి బావా నిన్ను మోసం చేయడం ఏంటి అని అంటుండగా, ఏం మోసం చేసావా, ఆ మోసం ఈరోజు నువ్వు డబ్బిచ్చిన డాక్టర్ నిజం చెప్పింది, ఆ వీడియో కూడా నా దగ్గర ఉంది అని అనేసరికి ఇక సహస్ర ఈ రోజుతో నిజం బయటపడిందంటే ఖచ్చితంగా నేను ఇక నా చావే శరణ్యం అని భయపడుతూ ఉంటుంది. ఏంటి బావా, ఏం డాక్టర్ ఏ నిజం చెప్పింది, నువ్వు ఏ డాక్టర్ని కలిసావు, నువ్వు ఆ డాక్టర్కి అనాథాశ్రమం అని చెప్పేసి డొనేషన్ ఇచ్చావే, ఆ డాక్టర్కి కలిశాను, తను నీ బండారం మొత్తం బయటపడింది, బయట పెట్టింది. నన్ను మోసం చేయడానికి నీ మనసు ఎలా వచ్చింది, అసలు ఎందుకు ఇలా చేసావు, అసలు నువ్వు చస్తున్నావని చెప్పేసి తనతో నాటకం ఆడించావు, ఆఖరి ఊపిరి మాత్రమే ఉంది, మూడు ముళ్ళు వేస్తే బ్రతుకుతుందని చెప్పేసి ఆ డాక్టర్తో ఈరోజు నా చేత నువ్వు మూడు ముళ్ళు వేయించుకున్నావు, ఇదంతా నాకు ఎలా తెలిసిందని అంటున్నావా, ఆ డాక్టర్ నిజం చెప్పింది, ఈ రోజుతో నీ బండారం అందరి ముంగట బయట పెడతాను రా అని చెప్పేసి చేయి పట్టుకొని లోపలికి తీసుకొస్తాడు.
అత్తయ్య, అమ్మ అందరూ హాల్లోకి రండి. అది కాదు బావా, నేను చేసింది తప్పే, కాకపోతే నేను ఎంతలా ఇష్టపడ్డానో కనీసం నా గురించి కూడా ఆలోచించవా? ఈరోజు నువ్వు మోసం చేసిన ఇది ఒకటే కాదు, ఇంకెన్ని నన్ను మోసం చేస్తున్నావో అనే విధంగా అంటుండగా వెంటనే హాల్లోకి అందరూ వస్తారు. ఏమైంది ఏమైంది విహారీ? సహస్ర ఎందుకు ఏడుస్తుంది? ఎందుకు ఏడుస్తుందా? తను చేసిన బండారం బయటపడద్ది అనేసరికి పద్మాక్షి కంగు తింటుంది. ఎందుకంటే లక్ష్మి ద్వారా ఇక సహస్రకు విహారికి పిల్లలు పుట్టే అవకాశం సరోగి ద్వారా అనేది బయటపడ్డదేమో అని చెప్పేసి పద్మాక్షి కంగారు పడుతుంది. ఏంటి విహారీ, ఏం బయటపడ్డది? దేని గురించి మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని పద్మాక్షి అంటుంది. ఏంటా అసలు ఈ సహస్ర ఏం చేసిందో తెలుసా? నా చేత మూడు ముళ్ళు వేయించుకుంది. చావుతో పోరాడుతున్న మరుక్షణం ప్రాణాలు పోతాయని చెప్పేసి ఆ డాక్టర్తో చేతులు కలిపి ఈరోజు నా చేత్తోని మూడు ముళ్ళు వేయించుకుంది. అంటే ఇది మోసం కదా అనేసరికి పద్మాక్షి షాక్ అయిపోతుంది. ఇదేంటి వీడికెలా తెలిసిందన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఇక యమున అడుగుతుంటుంది, ఏం మాట్లాడుతున్నావు నాన్న? సహస్ర ఆ రోజు తన ప్రాణాలు ఆఖరి ప్రాణాలు ఉంటేనే కదా నువ్వు మూడు ముళ్ళు వేసేట్ల తను బ్రతికింది. లేదమ్మా, డాక్టర్తో చేతులు కలిపి కావాలని చెప్పేసి వీళ్ళందరూ కలిసి నాటకమాడి ఈరోజు నా చేత్తోని మూడు ముళ్ళు వేయించుకుంది ఈ సహస్ర అనేసరికి ఒక్కసారిగా పద్మాక్షి, ఇక మరోవైపు సహస్ర, యమున అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి కావాలని చెప్పేసి నీతోని మూడు ముళ్ళు వేయించుకుందా అనే విధంగా యమున అంటుంది. ఇక లక్ష్మి కూడా షాక్లో ఉండిపోతుంది. ఆ రోజు నన్ను నమ్మించి మోసం చేసావు కదా, ఈరోజు నేను చెప్తున్నాను విను సహస్ర, ఎన్ని రోజులు నువ్వు ఒక ఆఖరి ప్రాణాలతో బ్రతుకుండాలని చెప్పేసి ఆ రోజు నువ్వు నమ్మించి నాతో మూడు ముళ్ళు వేయించుకున్నావు. కానీ నీ మెడలో నేను మూడు ముళ్ళు వేయలేదు, రెండు మూడు మాత్రమే వేశాను. అది నా మనస్సాక్షికి తెలుసు అని విధంగా అనేసరికి విహారి చెప్పిన షాకింగ్ న్యూస్కి సహస్ర పద్మాక్షి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు బావా? అయినా నాకు అధికారం ఉంది కదా, నీవు నిన్ను ఎంతలా ప్రేమించానో అది నాకు మనసు తెలుసు. ఎందుకంటే నువ్వే నా ప్రాణం అనుకున్నా, నువ్వే నా భర్త అనుకున్నా, అందుకనే నేను ఆ నాటకం ఆడాను. అయినా అధికారం నాకుంది కదా అలా చేయడం, అదేదో పొరపాటు నేరమైనట్టు చేస్తున్నావే, నీ చేత్తో నేను మూడు ముళ్ళు వేయించుకున్నా అని చెప్పేసి అంటుండగా, నువ్వు ఎంత మోసం చేసావో నీకు తెలియదు కదా, నాకు తెలుసు, నమ్మించి మోసం చేసావని చెప్పేసి కోపంతో ఒక్కసారిగా సహస్ర చెంప విహారీ పగల కొడతాడు. ఒక్కసారిగా విహారీ ఏం చేస్తున్నావు అని చెప్పేసి యమున అంటుంది. లేదమ్మా, ఇప్పుడు అందరికి చెప్తున్నాను విను, ఈ విహారీ ఇక నుంచెలి అన్నిటికీ తల వంచి తల దించుకొని ఒక్క క్షణం కోసం అని చెప్పేసి ఆలోచిస్తున్నాడు కదా, ఆ క్షణం ఆలోచించుడు ఇక నేను ఆఫ్ చేశాను. ఎందుకంటే ఇక నుంచి సహస్ర నేను మూడు ముళ్ళు వేశాను, కానీ సహస్ర నా భార్య కాదు, ఇక నుంచి తన భర్తను కూడా కాదు. ఎందుకంటే ప్రాణాలతో ఫలం పెట్టి ఈరోజు ఆ ప్రాణాన్ని జీవితంగా ఇక మార్చుకొని నా చేత్తో నమ్మించి మోసం చేసి మూడు ముళ్ళు వేయించుకుంటున్నా అనుకుంది. కానీ నేను వేసింది మూడు ముళ్ళు కాదు, రెండు ముళ్ళు మాత్రమే. ఇక నుంచి ఇక నేను చెప్పేది నువ్వు ఎన్ని చేసినా సరే నువ్వు మాత్రం నా భార్య స్థానం ఎప్పుడో కోల్పోయావు అని విహారి ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేసరికి షాకింగ్గా లోపలికి విహారి వెళ్ళిపోతాడు. ఈలోపు వెంటనే సహస్ర తల పట్టుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. వెంటనే పద్మాక్షి ఏం చేయాలో అర్థం కాకుండా ఇది ఎలా తెలిసిందే అని అంటుండగా, ఏమో అమ్మ నాకు అర్థం కావట్లేదు, ఒకసారి డాక్టర్కి ఫోన్ చేయని చెప్పేసి అన్న తర్వాత వెంటనే ఆ డాక్టర్కి ఫోన్ చేస్తుంది. ఏంటి డాక్టర్, ఇక మా బావ వచ్చాడా? అవును సహస్ర, మీ బావచ్చి నన్ను ఇక ఒకవేళ విషయం చెప్పకపోతే పోలీసులకు పట్టిస్తానని బెదిరించాడు. అందుకే తప్పని పరిస్థితుల్లో ఈ విషయం చెప్పాల్సి వచ్చింది. అయినా నువ్వు చేసింది నిజం కాబట్టి అతనికి నిజం చెప్పాను. ఇక నుంచి నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, ఫోన్ కాంటాక్ట్ కూడా లేదు. అసలే మీ బావ కోపంతో ఇంకెన్ని నిజాలు నీ బయట తెలుసుకుంటున్నాడు, అది నువ్వు ముందు జాగ్రత్త పడు అని చెప్పేసి డాక్టర్ కాల్ కట్ చేస్తుంది. వెంటనే సహస్ర కంగారు పడిపోతుంటుంది. ఇక అమ్మ ఒకవేళ బావకు ఈ విషయం తెలుసుకున్నాడు, మళ్ళీ ఇక ఆ విషయం కూడా తెలుసుకుంటే మరుక్షణం నన్ను క్షమించడు కనుక అంటుండగా అదే కంగారు పడిపోతుంటుంది. మరోవైపు విహారీ బాధపడుతూ రూమ్లోకి వెళ్తాడు. లక్ష్మి రూమ్లోకి వెళ్తుంది. విహారీ గారని చెప్పేసి పిలుస్తుంది. విహారీ కళ్ళ నీళ్లు పెట్టుకుంటాడు. ఒక్కసారిగా విహారిని చూసి ఏమైంది విహారీ గారు, ఎందుకు అలా బాధపడుతున్నసరికి లక్ష్మిని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. నిన్ను చాలా మోస మోసపోయాను, మోసపోయిందే కాకుండా నిన్ను కూడా మోసం చేస్తున్నాను, వీళ్ళందరి ఆటలలో కీలు బొమ్మను అవుతున్నాను, ఇక నిన్ను కూడా బాధ పెడుతున్నాను, నన్ను క్షమించు లక్ష్మి అనే విధంగా అంటుండగా విహారి గారు అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఏనాడు నేను ఏ బాధ పడలేదు, అయినా నాకు స్థానం లక్ష్మి మాత్రమే, ఆ స్థానం నా భార్య స్థానమే. అయినా నేను ఎప్పుడూ సహస్రను నా భార్య అనుకోలేదు, తన మేడలో నేను మూడు ముళ్ళు వేయలేదు, అలాంటప్పుడు సహస్ర నా భార్య ఎలా అవుతుంది? అయినా విహారి గారు ఒకటి మీరు మర్చిపోయారు కోపంలో, తను ఇప్పుడు కడుపుతో ఉంది అనేసరికి అప్పుడు వెంటనే విహారి ఇవన్నీ చూస్తుంటే ఆ కడుపు విషయం కూడా నాకు అనుమానంగానే ఉంది అని చెప్పేసి లక్ష్మితో అంటాడు. అదేంటి విహారి గారు, ఏ ఆడపిల్లైనా కడుపు లేని కడుపు అయినా అబద్ధం ఆడుతుందా? లేదు లక్ష్మి, వాళ్ళ గురించి నీకు తెలియదు, ఈ విషయం కూడా తెలుసుకోవాలి, అసలు సహస్ర కడుపుతో ఉందా లేదా అనే విధంగా ఇంకా విహారికి అనుమానం బలంగా పెరిగిపోతుంది. ఏం జరుగుతుందో తెలుసుకుందాం.